Like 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 కరో,
This is four one like follow.
Like కరో. తీసుకుని వచ్చాడు, ఇది కూడా తీసుకెళ్ళు అని మా ఫ్రెండ్ అది.
इसको बोलते हैं हिंदी में जामुन, जामुन, गुलाब जामुन, काला वाला जामुन है ना, फरेंदा इसको बोलते हैं हमारी जबान में।
అచ్చా అచ్చా, కాలా జామున్ అంటున్నారు.
ये देसी है, ये ताइफ से आया हुआ है, देसी है।
ఇది ఇది తీసుకొచ్చాడబ్బా.
ये देखिए, इसको पानी में डाले खाइए, पानी में डाल के, पानी में डालो ये बड़ा हो जाता है।
దీని పేరు ఏం పేరు అయితే నాకు కూడా తెలీదు. నీళ్ళ పానీ మీద అచ్చా
हाँ, इसमें काला नमक डाले खाओ, पकड़ो।
అచ్చా, ఇది నీళ్ళలో వేస్తే లావు అయిపోతాయంట.
हाँ,
ఇవి పండ్లు చూస్తే నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తాను. ఇది రాగి, రాగిది
गोल्ड गोल्ड
సేమ్ గోల్డే అనుకుంటారు, రాగిది అనమాట. దీంట్లో కూడా అగరవత్తులు అవి ఇవి పెట్టుకొని పొగ వేసుకోవడానికి బాగుంటుంది ఇంటి ఇంట్లో పెట్టేసి ఇట్లా.
మిక్సీ అడుగునా మిక్సీ అడుగు. ఇంకా ఈడ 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 ఈడ.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఫ్రెండ్ అనేది కార్గోకు వస్తువులన్నీ ఇండియాకు పంపిస్తూ ఉన్నాడు. ఇండియా తమిళనాడు అనమాట మా ఫ్రెండ్ది. దాదాపుగా మూడున్నర సంవత్సరం అయింది ఇక్కడ పని చేయబట్టి. అప్పటి నుంచి ఇప్పటి వరకు వస్తువులు తీసి పెట్టుకునేటన్ని మన అప్పుడొకటి అప్పుడొకటి తీసి పెట్టుకున్నాడు అనమాట. అవన్నీ ఆల్రెడీ ఫస్ట్ కొన్ని పంపించేశాడు, ఇప్పుడు కూడా కొన్ని పంపిస్తూ ఉన్నాడు, కార్గో వేస్తూ ఉన్నాడు అనమాట. చూద్దాం ఏ విధంగా తిప్పలు పడుతూ ఉన్నాడో. ఇక్కడ నుంచి కార్గో పంపిస్తే ఎన్ని డబ్బులు తీసుకుంటారు కార్గోకు, వన్ కిలోకు? ఫ్లైట్లో అయితే ఎన్ని డబ్బులు తీసుకుంటారు, ప్లస్ పడవలు అయితే ఎన్ని డబ్బులు తీసుకుంటారు, దాని గురించి పూర్తి వీడియో అనమాట. ఏమేమి వస్తువులు ఇక్కడ నుంచి ఇండియాకి తీసుకెళ్ళచ్చు, కార్గోలో వేయచ్చు, మొత్తం వీడియోలో పూర్తిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. ఎవరన్నా కొత్త వాళ్ళు వచ్చి చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ ఇవ్వండి, పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది, హైప్ కూడా చేసేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్తో కనెక్టింగ్లో ఉండండి. Thank you. ఇంకా వీడియోలోకి వెళ్దాం, చూద్దాం మా ఫ్రెండ్ ఎన్ని కష్టాలు పడుతున్నాడో, ఏమేమి వస్తువులు పంపిస్తా ఉన్నాడో చూపిస్తాను నేను అన్ని క్లియర్గా, ఓకేనా? ఈరోజు మా ఫ్రెండ్ అయితే అన్ని కష్టపడి ఉదయం నుంచి సర్దుతా ఉన్నాడు. రూమ్ అయితే సౌదీలో ఇలా ఉంటుంది, చిన్న సింపుల్ రూమ్ అనమాట. ఇక్కడే రూము, ఇక్కడే ఏసీ, ఇక్కడే కిచెను, పక్కనే ఫ్రిడ్జ్, ఇక చైరు, ఇవన్నీ సర్దుకునేదానికి. ఇది ఒక బెడ్ రూము, రూమ్లో ఒక బెడ్ అనమాట. మొత్తానికి అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. ఇవన్నీ ఎట్లా ప్యాక్ చేసుకుంటాడో ఏమో. కార్గో వేస్తా అన్నాడు, కార్గో కూడా వస్తుంది, ఇంకొక వన్ అవర్లో వచ్చేస్తుంది. ఫోన్ చేసి చెప్పాను ఆయనకు. చాలా బాధలు ఉంటాడు అనమాట మా ఫ్రెండ్, సౌదీ వదిలి వెళ్ళిపోతాను ఇండియాకు అని ఉదయం నుంచి బాధపడతా ఉన్నాడు. ఎగ్జిట్ కొట్టినారంట వాళ్ళ కపిలు. ఏం చెప్తాం, చాలా కష్టాలు ఉన్నాయి ఇండియా పోతే ఎట్లనో, మళ్ళీ రావాలంటే లక్ష రూపాయలు ఖర్చు పెట్టాలా మళ్ళీ రావాలంటే ఇక్కడికి అని చెప్తా ఉన్నాడు. మామూలుగా వెళ్ళినా వెళ్ళు స్వామి, వెళ్ళిన తర్వాత మళ్ళీ చూడు అని నేను చెప్పాను. ఇంకా ఆయన ఇష్టం, వచ్చి ఏదో లేకుంటే ఇండియాలోనే ఉండి ఏదన్నా బిజినెస్ చేసుకుంటాడో లేదా ఏదైనా హోటల్ పెట్టుకుంటాడో ఆయన ఇష్టం. ఇంకా అన్ని రకరకాల ఐటమ్స్ అన్ని తీసి పెట్టుకున్నాడు. ఇంకా మొత్తం క్లియర్గా ఇంకా ప్యాక్ చేసి కార్గో వేసేస్తే సరిపోతుంది.
వచ్చినప్పటి నుంచి అన్ని ఎత్తిపెట్టినట్టు అన్ని అప్పుడొకటి అప్పుడొకటి తీసుకొని పెట్టుకున్నారు. ఇక్కడ డ్రైవర్లు అంతా అంతే, ఏదైనా కానిచ్చింది అనుకోండి షాపులలో అప్పుడొకటి అప్పుడొకటి కొనుక్కొని పెట్టుకోవాల్సిందే. వంట సామాగ్రి అన్ని పెట్టుకున్నారు ఇంటికి తీసుకోవాలని. ఇది వచ్చేసి Biryani, సౌదీ వాళ్ళు బిర్యానీ చేసుకునే రకంగా దీంట్లో బిర్యానీ చేసిన తర్వాత ఇవి నిమ్మకాయలు, ఎండిపోయిన నిమ్మకాయలు వేసేస్తారు.
Arabian biryani. Arabian.
ఇవి కూడా తీసుకున్నారు. చెక్క లవంగాలంట, చెక్క లవంగా. ఇక మా ఫ్రెండ్ ఫోన్ చేస్తానే రెడ్ ఎక్స్ప్రెస్ కార్గో ఇండియాలో ఎక్కడున్నా కానీ డోర్ డెలివరీ చేయడానికి మనం ఇక్కడ సౌదీలో డ్రైవర్లు కానీ ఎవరన్నా వర్కర్లు కానీ ఏదన్నా సౌదీ నుంచి ఇండియాకు పంపించాలనుకుంటే ఇట్లా పంపించుకోవచ్చు అన్నమాట. మినిమం ఒక వన్ వీక్ కల్లా వెళ్ళిపోతుంది. కితనా దిన్ మే జాతా భాయ్ ఇండియా? దస్ దిన్ మే జాతా है? దస్ దిన్ pay forty days.
Air cargo
అచ్చా, ఫ్లైట్లో అయితే నలభై పదహైదు రోజుల్లో వెళ్ళిపోతుంది, షిప్లో అయితే నలభై ఐదు రోజులు పడుతుంది. ఇంకా కిలో ఎంత అనేది అన్నని అడిగి తెలుసుకుందాం. ఏ కిలోగా కితనా లేతా భాయ్? ఏ కిలోగా కితనా పైసా లేతే? ఏ luggage ఎయిర్ కార్గో కా?
air cargo तो एयर कार्गो तेरह रियाल है का सात रियाल है, शिप वाला सात रियाल।
అచ్చా, ఓకే. ఆ షిప్లో పోయేదానికైతే ఒక కిలోకి ఏడు రియాలు అంట. ఫ్లైట్లో పోయే కార్గోకి అయితే పదమూడు రియాలు తీసుకుంటారు. పదహైదు రోజులలో డెలివరీ చేస్తారు. మన ఇండియాలో ఎక్కడైనా కానీ మన అడ్రస్ అయితే పంపించేస్తారు అనమాట. ఇది మా ఫ్రెండ్ మొత్తం కంప్లీట్గా అన్ని తీసి పెట్టాడు. ఇంకా బాధలో ఉన్నాడు, ఫేస్ అయితే ఫుల్ బాధలు ఉంది. ఏం చేస్తాం, ఇండియాకి వెళ్తే నెలకి యాభై వేలు ఇచ్చేటోళ్ళు జీతం ఇచ్చే జీతం ఇచ్చి పెట్టుకోరు కదా ఎవరు డ్రైవర్ అని ఫీల్ అవుతా అంతే.
తమిళనాడు.
తమిళనాడు మచ్చ అన్ని చూడండి ఎట్లా పెట్టినాడో నీట్గా కవర్లలో అప్పుడొకటి అప్పుడొకటి తీసి పెట్టేసి కట్టుకున్నాడు నీట్గా. ఇండియా పోయినాక ఏం చేస్తాడో, మళ్ళీ వస్తానా అన్నాడు. వస్తాడో రాడైతే నాకైతే డౌట్, ఇక్కడికి రాడు. పాపం ఫుల్ బాధలు ఉన్నాడు, ఏడుస్తా ఉన్నాడు. ఇది కార్గో వ్యాన్ ఇట్లా ఇంటి దగ్గరకు వచ్చి ఇట్లా మొత్తం నీట్గా మనం ఏమైనా వస్తువులు ఇచ్చేటన్ని నీట్గా ప్యాక్ చేసుకొని కేప్ కొట్టి చేస్తారు అన్నమాట. బాగా నీట్గానే ప్యాక్ అయితే చేస్తారు. కాటా ఇది. తూకం వేయడానికి కాటా అనమాట. ఆఫ్లో ఉంది ఇది, ఆన్ అయితే చేయలేదు, ఇంకా చేస్తారు. ఇట్లా ఏమంటే మనం తీసుకుని అప్పుడొకటి అప్పుడొకటి తీసుకున్న వస్తువులని ఇట్లా కవర్లు వేసి పెట్టుకుని ఉంటాం కదా. ఇది కమ్మడి. ఆ కమ్మడి వచ్చేసి ఫస్ట్ తీసేసి ఇట్లా నీట్గా బాక్స్లో మన బాక్స్ కొరియర్లో వెళ్ళేటప్పుడు డ్యామేజ్ కాకుండా వెళ్ళడానికి ఇట్లా ఒక కమ్మడి అనేది దుప్పటి నీట్గా పెట్టేసి దాని లోపల నీట్గా పెట్టేసిన తర్వాత దానిపైన ఇంకా సామాన్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుంటూ వెళ్తారనమాట. ఈ బాక్స్ వచ్చేసి కితనా కిలో ఒక బాక్స్ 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 కితనా కిలో పకడతా?
कितना का? दो किलो।
బాక్స్
इसमें पचास किलो आ जाएगा।
పచాస్ కిలో. ఆ బాక్స్ మొత్తం యాభై కిలోలు అయితే పడుతుందంట. ప్యాకింగ్ చేసేటప్పుడు ఇట్లా కమ్మడి వేస్తే సేఫ్గా ఉంటుంది. చూడండి ప్యాకింగ్ ఎంత బాగా నీట్గా చేస్తూ ఉన్నారు. నేను కూడా వేయాలి నెక్స్ట్ మంత్లో, అదే ఇండియాకు వచ్చే ఒక నెల ముందు నేను కూడా ఇట్లా వేసేస్తా. మా మచ్చ వచ్చేసి మన్నాడు వెళ్తాడు కాబట్టి వేసేస్తూ ఉన్నాడు. నేను ఫస్టే చెప్పినా ఒక పది రోజుల ముందు వేయచ్చు కదా, టెన్షన్ లేకుండా ఉంటుంది అంటే, లేదు లేదు ఇంకా సామాన్లు ఉన్నాయి కొన్ని తీసుకునేటని చెప్పినాడు. ఇప్పుడు ఇంకా ఈవినింగ్ కల్లా మళ్ళీ తీసుకొని రెండు రోజులు రెండు రోజులలో ఫ్లైట్ ట్వంటీ డేట్ వెళ్ళిపోతాడు అనమాట. ఫస్ట్ మిక్సీ మిక్సీ పెట్టేసినారు. ఈ పగిలే వస్తువులు ఏమున్నా కానీ కొద్దిగా కింది సైడ్లు మధ్య మధ్యలో ఏదైనా అట్ట బాక్స్లో అవి పెట్టేస్తే సరిపోతుంది. పగిలే వస్తువులు ఏం లేవు, గాజు వస్తువులు. ఒకటైతే గాజు వస్తువు సెట్ ఉందన్నాడు. చూడండి కూరగాయలు కట్ చేసేది కూడా పెట్టేసినాడు, తీసుకుని పెట్టుకున్నారు. ఏం చేస్తాం అన్నీ ఇక్కడ మూడేళ్ళు అయిపోయింది తను ఇక్కడ వర్క్ చేయబట్టి, డ్రైవర్ వర్క్. ఇంకా అతను వాడిన వస్తువులు కొన్ని కొన్ని వస్తువులు తీసుకునేటవన్నీ పక్కన నీట్గా పెట్టుకున్నాడు.
அதுக்குள்ள ஜாமன்
లోపల లోపల చాలా ఉన్నాయి.
வேற எதாவது என்ன இருக்கு? இது உள்ள ரெண்டு இதுல கிளாஸ் இருக்கா?
ఇంకా ప్యాకింగ్ అయితే యాభై కేలు పడతా అన్నారు బాక్స్. రెండు బాక్సులు అయితే పక్క ఖచ్చితంగా అయితే కావాల్సిందే.
ஆமா, சின்ன சின்ன திங்ஸு. இது டீ இது
గ్లాసులు ఓహో, కార్లో పెట్టుకుని టీ తాగేదానికి బాగుంటుంది. బైక్లో వెళ్ళేటప్పుడు కూడా టీ తాగొచ్చు.
இது இது இது
இருக்கு.
ఇది గ్లాస్ అనమాట. ఈ గ్లాస్ ఐటమ్స్ అన్ని పక్కన తీసి పెట్టేశారు. ఇది ట్రాన్స్పోర్ట్లో వేస్తే పగిలిపోతాయి, ఇంటికి వెళ్ళగల ఉడకలు ఉడకలే వేస్ట్ అయిపోతుంది అంతా.
இது இதெல்லாம் பொம்மை.
తీసుకునే వస్తువులు అనేది ఇండియాకి వెళ్ళేటప్పటికి పగిలిపోయి ఉంటాయి, మళ్ళీ అతికించుకుంటూ కూర్చోవాలి ఫేక్ వేసుకుని మా ఫ్రెండ్.
பூரா
ఇది చూడండి, పూజ చేసేదానికంట ఇండియాకి వెళ్తే దుమ ధూమపానం అదే పొగ వేసుకొని కూర్చుంటాడు అనమాట. అవునా మా మచ్చ. ఇది ఒకటి తీసుకున్నారు. ఇది ఎక్కడ ప్లాస్టిక్ది, ప్లాస్టిక్ కదా, స్టీల్, రాగి రాగిది
Gold gold.
Same గోల్డే అనుకుంటారు, రాగిది అనమాట. దీంట్లో కూడా అగరవత్తులు అవి ఇవి పెట్టుకొని పొగ వేసుకోవడానికి బాగుంటుంది ఇంటి ఇంట్లో పెట్టేసి ఇట్లా.
மிக்சி எடுக்கலாம், மிக்சி எடுத்துட்டு இங்க எடு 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 எடு.
ఇప్పుడైతే అన్నీ పెట్టేసినారు ఫస్ట్. మళ్ళీ ఈ ప్లేట్లు ఉన్నాయి నాయన, ఇండియాలో నేను హోటల్ పెట్టుకుంటా అంటున్నాడు. అన్నీ ఫ్రెండ్స్ అయితే చాలా మంది ఇచ్చారనమాట ప్లేట్లు తీసుకెళ్ళ స్వామి అని.
ஒரே ஒரே லைனா
ఆ ప్లేట్లు అన్నీ చూడండి, ఇవి కూడా వేసేస్తా ఉన్నాడు. చాలా మందం ఉన్నాయి అయితే స్టీల్ అన్నీ. అన్నకైతే డబుల్ డ్యూటీ పెట్టారనమాట. ఫస్ట్ పెట్టేసి నీట్గా పేర్చుకుంటూ వచ్చాడు, మళ్ళీ ఇప్పుడు తీసి మళ్ళీ పేర్చుకుంటూ రావాలి.
अरे सब देखिए ना बरा
మా ఫ్రెండ్ ఇంకో ఫ్రెండ్ వచ్చాడు అనమాట, ఇది తీసుకెళ్ళంటున్నాడు.
शूट करना शूट करना।
మా కర్రో కర్రో దేఖో, like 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 కరో
This is four one like follow.
Like కరో. ఇది తీసుకుని వచ్చాడు, ఇది కూడా తీసుకెళ్ళు అని మా ఫ్రెండ్ అది.
इसको बोलते हैं हिंदी में जामुन, जामुन गुलाब जामुन, काला वाला जामुन है ना, फरेंदा इसको बोलते हैं हमारी जबान में।
అచ్చా అచ్చా, కాలా జామున్ అంటున్నారు.
ये देसी है, ये ताइफ से आया हुआ है, देसी है।
ఇది ఇది తీసుకొచ్చాడబ్బా.
ये देखिए, इसको पानी में डाले खाइए, पानी में डाल के, पानी में डालो ये बड़ा हो जाता है।
దీని పేరు ఏం పేరు అయితే నాకు కూడా తెలీదు. నీళ్ళ పానీ మీద అచ్చా
हाँ, इसमें काला नमक डाले खाओ, पकड़ो।
అచ్చా, ఇది నీళ్ళలో వేస్తే లావు అయిపోతాయంట.
हाँ
ఇవి పండ్లు చూస్తే నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూస్తాను. ఇది తీసుకొచ్చి ఇచ్చాడు అనమాట మా ఫ్రెండ్కు, తీసుకెళ్ళి ఇది కూడా అని.
ये जामुन, इसको बोलते हैं जामुन।
ये पूरा ड्राई है ना।
हाँ, ड्राई फ्रूट।
డ్రై ఫ్రూటే మంచిది అంట హెల్త్కు. సాల్ట్ వేసుకొని తినాలన్నాడు. సాల్ట్ వేసుకొని తింటే ఎట్లుంటుందేమో. మొత్తానికి అన్నీ ఇంకా బోగులు బొచ్చెలు అవన్నీ తీసుకొని వెళ్ళిపోతున్నాడు. మామని అగసార్లు ఇంకా ఇండియా పోయినాక ఎట్లా ఉంటుందో. ఎలా సురసురా మద్రసా
कितने दिन
ఫ్రెండ్ అడుగుతున్నాడు, దీంట్లో కార్గోలో ఏమేమి వెళ్తాయంటే ఫోన్లు వెళ్ళవు, బంగారం వెళ్ళదు, బ్యాటరీలు కానీ ల్యాప్టాప్స్ కానీ ఇలాంటివి ఏమి కూడా వెళ్ళవు అని చెప్తా ఉన్నాడు అన్న.
अंदर चेकिंग होता है?
ఇట్లాంటివి అయితే కార్గోలో వెళ్ళవన్నా, మీరు వెళ్ళాలంటే ఫ్లైట్లో వెళ్ళేటప్పుడు తీసుకెళ్ళవచ్చు ల్యాప్టాప్ కానీ మొబైల్ కానీ ఇంకోటి కానీ అని చెప్తా ఉన్నాడు.
नहीं, मैं ये दो हज़ार सत्रह में ना कार्गो डाला था, उसमें मोबाइल डाला था मैं, मोबाइल है, वॉच है।
మొత్తానికి అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. లాస్ట్లో ప్యాకింగ్ చేసేసినాడు. ఇంకా చిన్న చిన్న సామాన్లు గీమాలు అన్నీ వేసేసినాం. ఈ విధంగా అయితే ప్యాక్ చేస్తా ఉన్నాడు అన్న. ఈ ప్యాకింగ్ అయిపోయిన తర్వాత వెయిట్ అయితే చూస్తారనమాట. ఆ వెయిట్ చేసి ఆ వెయిట్ చెక్ చేసేది కూడా మీకు చూపిస్తాను క్లియర్గా, ఒక టూ మినిట్స్ అంతే. ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయంట, బట్టలు కూడా వేసేస్తా ఉన్నాడు.
बच्चों को पूरा वी आई पी फल लेके जा रहे हैं।
పిల్లల బట్టలు, కొడుకు బట్టలు,
அவ்வளோதான் கேட்டேன்.
देखो देखो, और एक बार चेक करो, वो ऊपर क्या है देखो, किस में पूरा नून।
దీనిలో కూడా బాగున్నాయి కదా. ఇవి పిల్లోస్ అనమాట కూర్చుండేదానికి.
இல்லை இப்படி இப்படி திருப்பி
మొత్తానికి అయితే బాక్స్ నిండిపోయింది కంప్లీట్.
बकरा चल
అయ్యా
మొత్తానికి అయితే కంప్లీట్ బాక్స్. ఇంకా వెయిట్ అయితే చెక్ చేస్తాము. ఇంకా అందంగా సీల్ వేసేసి బాక్స్ ఎంత వెయిట్ ఉండేది చూస్తాడనమాట. చూద్దాం. ముగ్గురు కలిసి ప్యాక్ అయితే చేసి పెట్టేస్తున్నారు. లాస్ట్ ఇంకా ఎండింగ్, ఇంకా వెయిట్ చెక్ చేసే ముందు ఇంకా బలంగా వేసేస్తే మనకు ఇండియాకి వెళ్ళాలి కాబట్టి ప్యాకింగ్ అనేది ఇక్కడ వెళ్ళేటప్పుడే బాగా చేయాలన్నమాట. అట్లా చేస్తే సేఫ్గా వెళ్తుంది బాక్స్. మనం పంపించే వస్తువులన్నీ సేఫ్గా ఎక్కడే కానీ డ్యామేజ్ అదే బయటికి రాకుండా బాక్స్ లోపల నుంచి జాగ్రత్తగా వెళ్తాయి అన్నమాట. ప్యాకింగ్ అనేది ఇంపార్టెంట్, బాగా చేసుకోవాలి. కంప్లీట్ అయిపోయింది మొత్తానికి బాక్స్. వెయిట్ అయితే చెక్ చేస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి ఫిఫ్టీ నైన్
और गारंटी जाता नहीं भाई।
ఫిఫ్టీ నైన్ వచ్చిందంట.
नहीं नहीं, ये इंडिया में जाके उधर पैसे किसे नहीं लेता है वो बोल रहा हूँ मैं।
ఫిఫ్టీ నైన్
एक एक आदमी इंडिया में भी पैसा मांगता है इसलिए।
కిలో, ఇది వచ్చి ఫిఫ్టీ నైన్ కిలో వచ్చింది బాక్స్.
इधर किधर है कहीं ना कोई सबका इसलिए से कुछ किधर
ఆధార్ కార్డు, అడ్రస్సు ఇవన్నీ నీట్గా ఇచ్చేస్తే, ఆధార్ కార్డు ఫోటో ఉన్నా కానీ సరిపోతుంది, కార్డే ఉండాల్సిన అవసరం లేదు. ఆధార్ కార్డులో అడ్రస్ చెప్తే వాళ్ళు నీట్గా ఫిలప్ చేసుకొని మనకు డోర్ డెలివరీ ఇచ్చేస్తారనమాట. ఇంకా మొత్తం క్లియర్గా పార్సల్ చేసి నీట్గా ప్యాక్ చేసి కార్గోకి అయితే వేసేసినాం అనమాట. ఈ పార్సల్ అన్నీ ఈరోజు వేసాం కదా, కరెక్ట్గా ఒకటో తేదీ వేస్తే నెక్స్ట్ మంత్ పదహైదో తేదీ కల్లా వెళ్ళిపోతాయి అనమాట. అంటే నలభై ఐదు రోజుల కల్లా డెలివరీ, డోర్ డెలివరీ మన ఇండియాలో ఎక్కడైనా కానీ ఇచ్చేస్తారనమాట. మన ఇండియాలో ఎక్కడ మన ఇండ్లు ఉంటే అక్కడికి వెళ్ళి డోర్ డెలివరీ చేస్తారనమాట. ఒక్క కిలోకి వచ్చేసి ఏడు రియాలు తీసుకుంటారు. లగేజ్ కార్గో పడవలో తీసుకెళ్ళి ఇవ్వడానికి వచ్చేసి ఏడు రియాలు తీసుకుంటారు ఒక్క కేజీకి. అదే ఫ్లైట్లో లగేజ్ వెళ్ళడానికి అయితే పదమూడు రియాలు తీసుకుంటారు. ఇప్పుడు పూర్తిగా యాభై తొమ్మిది కేజీలు అయిందనమాట. యాభై తొమ్మిది ఇంటూ ఏడు రియాలతో వేస్తే తొమ్మిది వేల రూపాయలు ఎంతనో అయింది. ప్లస్ వచ్చేసి ఇరవై రియాలు ప్యాకింగ్ ఛార్జెస్ అనమాట. అది ప్యాక్ చేసినందుకు మళ్ళీ దాని తర్వాత గోడంకు తీసుకెళ్ళి ఒకటి స్పూ సూపర్ కవర్ అనేది దానిపైన బాగా నీట్గా చుడతారనమాట, ఇంకా బలంగా. అంటే ట్రాన్స్పోర్ట్ ఇట్లా ఇసిరి పారేసా కానీ డ్యామేజ్ అయితే ఏం కాదనమాట. అట్లా ప్యాకింగ్ చేసి నీట్గా పంపించి ఇంటి దగ్గర డోర్ డెలివరీ ఇచ్చేస్తారనమాట. మొత్తం మీద యాభై తొమ్మిది కేలు సౌదీ నుంచి ఇండియాకు పంపించడానికి పదివేలు ఖర్చు అవుతుంది. పదివేల రూపాయలు అయితే ఖర్చు అవుతుంది. ఆ వస్తువులన్నీ చూసినారు కదా మీరు వీడియోలో పూర్తిగా. ఆ వస్తువులన్నీ పదివేల రూపాయలు ట్రాన్స్పోర్ట్ ఖర్చు వచ్చిందనమాట. ఇది ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, ఆన్ చేసి పెట్టుకోండి. బాయ్ బాయ్, జై హింద్.